వరంగల్ నియోజకవర్గంలోని ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో లగచర్లలోని ఎస్టీ, ఎస్సీ, బీసీ బలహీన వర్గాలకు చెందిన రైతుల భూములు తన తమ్ముళ్లకు ఉపయోగకరమైన ఫార్మాసిటీ కోసం, ఫార్మా కంపెనీ పెట్టడం కోసం రైతుల దగ్గర నుంచి దౌర్జన్యంగా లాక్కున్న రైతుల భూములను వెంటనే విడుదల చేయాలని, వారి భూములను వారికి ఇప్పించాలని, అలాగే ఆ రైతుల్ని చిన్న చిన్న కారణాలు చూపించి ఆ రోజు జరిగిన అధికారులు అత్యుత్సాహంతో చేసిన ఘర్షణ వాతావరణాన్ని రైతుల్ని బలి బలి చేస్తూ వారిని బేడీలు వేసి ఈరోజు హాస్పిటల్కి తీసుకుపోయే పరిస్థితి రైతులకు ఏర్పడిందంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో రైతులకి ఎంత న్యాయం జరుగుతుంది? అది కూడా అక్కడ ఉన్న వాళ్ళు చాలా బలహీన వర్గాల రైతులు, వారి మీద దౌర్జన్యం చూపి ఆ భూమిని లాక్కుంటున్న గవర్నమెంట్కి నిరసనగా ఈరోజు పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు, మన సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి రిప్రజెంటేషన్ ఇస్తూ అందరి సమక్షంలో ఈ రైతుల నిరసన కార్యక్రమం, గవర్నమెంట్కి నిరసనగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అదే టీఆర్ఎస్ పార్టీ తరఫునని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో, సొంత ఊర్లో ఎంత పెద్ద దాష్టీకాలు జరుగుతున్నాయంటే, ఎన్ని రకాలుగా రైతుల్ని హింసిస్తున్నారంటే మనం చెప్పలేనంత పరిస్థితి. వాళ్ళ బంధువులకి, అన్నదమ్ములకి లాభం చేకూర్చే విధంగా అక్కడ ఫార్మ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్ పెట్టాలని చెప్పే ఉద్దేశంతో అక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళ భూములన్నీ కూడా ఆక్యుపై చేయడానికి ప్రభుత్వం తీసుకోవడం కోసం నిర్ణయం చేసి పోలీసు ప్రొటెక్షన్తో అక్కడికి వెళ్ళి రైతుల్ని, దానికి నిరసన తెలుపుతున్న రైతుల మీద చాలా దాష్టికాలు చేయడమే కాకుండా వాళ్ళని అరెస్ట్ చేసి బేడీలేసి హాస్పిటల్కి తీసుకుపోయిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈ రైతుల మీద ఇప్పటి వరకు వాళ్ళు చేసింది ఏముందో కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైతు రుణమాఫీ అని చెప్పారు, రెండు లక్షలు రుణమాఫీ అన్నారు. న్యాయంగా రెండు లక్షలు రుణమాఫీ చేస్తే దాదాపు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పటికీ వీళ్ళు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు మాత్రమే ఖర్చు చేసి మేము అందరికీ రైతు బంధు ఇచ్చేసామని చెప్పి, రైతు మా రుణమాఫీ చేసామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. మరి రైతు బంధు సంగతి మనకు తెలియంది కాదు, రైతు బీమా సంగతి మనకు తెలియంది కాదు. ఇచ్చిన హామీలు ఏటిని కూడా పూర్తిగా ఒక్కదాన్ని కూడా చేయని ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇంకా ఏయో చేస్తామని చెప్పి చెప్తా ఉన్నది. వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో మరి పేద మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తా అన్నారు. అదేవిధంగా మరి కూలీలకి, రైతు కూలీలకి మరి పది పదిహేను పది పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు, ఇంతవరకు అది కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఆటో డ్రైవర్లకి, ఆటోల వాళ్ళకి వాళ్ళకు కూడా నెలకి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఈ విధంగా అనేక పథకాలు వాళ్ళు చెప్పి పేరుకు ఆరే కానీ అందులో మొత్తం నూట ఇరవై ఐదు నూట ముప్పై దాకా ఉన్నాయి. వాటిల్లో వేటిని కూడా ఇంతవరకు పూర్తి చేసిన దాఖలాలు లేవు. ఇక ఇంకా మాటలతోనే సరిపుచ్చుతూ ఉంది ఈ గవర్నమెంట్. దాంతోపాటుగా మరి రైతు రైతే ఈ అన్నపూర్ణ, రైతులు లేకపోతే మనం అందరం కూడా ఏం తిని బతకాలో మనకందరికీ తెలుసు. రైతుని ఎంత చేస్తే అంత మంచిది అని చెప్పి, అది తక్కువే అని చెప్పి అనుకునే రోజుల్లో రైతుల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. అదే మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మొన్నే చెప్పిన పని ప్రతి పథకాన్ని కూడా శుభ్రంగా అనుకున్న ప్రకారం చేయటమే కాకుండా వాటిని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి పెన్షన్స్ విషయానికి వస్తే మరి నాలుగు వేలు ఐదు వేలు చేస్తా అన్నారు, ఇంతవరకు అది కూడా ఇంతవరకు మొదలుపెట్టలేదు. గ్యాసు గ్యాస్ కూడా ఇంతవరకు ఐదు వందలు ఇవ్వటం జరగలేదు. కాబట్టి ఈ విధంగా రైతులను కూడా చంపుకు తినే రాజ్యం మనం ఇప్పుడు రాజ్యంలో మనం ఉన్నాం. కాబట్టి ఈ మొండి వైఖరిని ప్రతి నియంకృత పోకడని, అణిచివేసే ధోరణిని నశించాలని చెప్పి వాళ్ళు దీన్ని ఇప్పటికైనా మార్చుకోకపోతే తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అరెస్ట్ చేసిన వెంటనే రైతులను వెంటనే, లగచర్లలో అరెస్ట్ చేసిన రైతులను వెంటనే, లగచర్లలో అరెస్ట్ చేసిన రైతులను వెంటనే, రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, నిరంకుశత్వ వైఖరి, రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశత్వ వైఖరి.
కేటీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై సండ్రా, జై సండ్రా.